ఒక అన్యుడైన ఎవరైనా అబ్రహాముకు ఒక పిలుపునిచ్చాడు. అబ్రహమా, నీవు లేచి నీ దేశము నుండి, బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నీవు నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. రెండవది చూడండి, రెండవది మొదట సిలువలో దొంగ విశ్వాసముతో అదృశ్యమైన స్వర్గాన్ని చూశాడు. అన్యుడైన అబ్రహాము విశ్వాసముతో కనిపించని సుదూర తీరాలలో కనిపించని 25 సంవత్సరాల తర్వాత పొందబోయే సంతానాన్ని చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమీ ఆధారం లేదు, ఏమీ ఆధారం లేదు. No surrogacy attempt was done there. అబ్రహామా, నీకు 75 ఏళ్ళు వచ్చాయి, నీకు పిల్లలు కలగవు, కానీ సరోగసీ ద్వారా ఎలాగోలా చేద్దాంలే రా అని చెప్పలా దేవుడు. ఏమన్నాడు తెలుసా? నీవు లే, నువ్వు బయలుదేరు. ఈ రెండు విషయాలు చెప్పాడు ఆయన. ఆ మాటకు అబ్రహాము లేచి బయలుదేరాడు. అంటే మొదట సిలువలో దొంగ విశ్వాసముతో పరలోకాన్ని ముందుగా చూశాడు. రెండవది, అబ్రహాము ఒక అన్యుడైనప్పటికి కూడా యేసు దేవుడు ఆయనకి ఇవ్వబోయే సంతానాన్ని విశ్వాస నేత్రములతో ముందుగా చూశాడు. అదే విశ్వాసం అంటే. మరలా చెప్తున్నాను, కనపడనప్పటికీ కూడా నమ్మడమే విశ్వాసం. యేసుక్రీస్తు వారు మరి అనేక సార్లు ఆ విషయాన్ని ఉద్ఘాటించాడు.